నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆలమూరు రెవెన్యూ కార్యాలయ ప్రాంగణంలో సీసీ రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శుక్రవారం శంకుస్థాపన చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు 17 లక్షల రూపాయలతో రెవెన్యూ ప్రాంగణంలో మూడు విభాగాలుగా రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు. రహదారుల అభివృద్ధి ద్వారా గత కొన్నేళ్లుగా రెవెన్యూ ప్రాంగణాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు పరిష్కారం అవుతున్నాయన్నారు.
మన ఏవో గారు సార్.
ధాతారం సర్వసంపదాం లోకాభిరామం
జై గారు ఎదరకండి.